ఈ కార్తీక మాసంలో అసలుకు ఆ పరమశివుడి దర్శనం నేను ఎన్నిసార్లు చేసుకున్నా అంటే, ఈ టెంపుల్ గుర్తుపట్టారా? నేను మా కాలనీ వాళ్ళతో వచ్చాను కదా, ఛాయా సోమేశ్వరాలయం. ఈరోజు మళ్ళీ నేను మా ఫ్రెండ్స్తో వచ్చిన అన్నట్టు. ఈ కార్తీక మాసంలో నేను ఆ శివయ్య దర్శనం ఎన్నిసార్లు చేసుకున్నానో, ఆయన నన్ను ఎన్నిసార్లు తన దర్శనానికి పిలిపించుకుంటున్నాడో అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు మేము ఆ పరమశివుడికి స్వయంగా అభిషేకం చేయబోతున్నా. సో అది కూడా నా హ్యాపీనెస్కి ఒక కారణం. పానగల్ ఛాయా సోమేశ్వరాలయం. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత అభిషేకానికి కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకున్నాము. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాతకి మళ్ళీ కలుద్దాం.
నుంచి బాగా వస్తుంది.
అభిషేకం అయితే అయిపోయిందండి, మేము బయటకు వచ్చినాము. చాలా మంచి అభిషేకము, స్పర్శ దర్శనం అయితే ఈరోజు జరిగిందండి మాకు. మొన్నసారి వచ్చినప్పుడు ఆ రోజు టెంపుల్ క్లోజ్ చేసి ఉండే, ఓన్లీ మేము దర్శనం చేసుకొని వెళ్ళిపోయినాం, అభిషేకం చేయలేదు, చేయడానికి వీలు కాలేదు. కానీ ఈరోజు ఆ రోజు అభిషేకం చేయకుండా వెళ్ళాం కదా, సో అట్లా ఎట్లా వెళ్తావు అభిషేకం చేయకుండా అని చెప్పి ఆ పరమశివుడు మళ్ళీ ఈరోజు నన్నైతే ఇక్కడికి రప్పించుకొని స్వయంగా స్పర్శ దర్శనం కల్పించి అభిషేకం కూడా చేయించిండు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇన్నిసార్లు నాకు ఆయన దర్శనాన్ని కలిగించినందుకు నేను ఆయనకి చాలా రుణపడిపోయి ఉంటా. అంతేనా శైలు, నీ ఒపీనియన్ చెప్పు.
నా ఒపీనియన్ కూడా అదే నేను మొన్న కార్తీక మాసానికి రాలేకపోయాను,
కదా. చాలాసార్లు ఈ కార్తీక మాసం మొత్తం అసలు శివనామ స్మరణతో నా జన్మ అయితే ధన్యమైపోయిందని చెప్పి అనుకుంటున్నా నేను. చాలా మంచి దర్శనం చాలాసార్లు ఈ మంత్ మొత్తం అసలు ఆయన నామంతోనే నాకు నా మనసు నిండిపోయింది.
దర్శనాన్ని కలిగించాడు. మేము అనుకోలేదు ఈ దర్శనానికి వస్తామని అనుకోలేదు మేము,
ఆయనకు నేను ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కానీ తక్కువే.
చాలా తక్కువే.
ఇదిగో మేమందరం కలిసి వచ్చినాం.
దాకా స్వాత
స్వాతిరా, మేము నలుగురం కలిసి వచ్చినాం. పోయినసారి కాలనీ వాళ్ళతో వచ్చిన, అప్పుడు జస్ట్ దర్శనం మాత్రమే. కానీ ఈసారి
ఫ్రెండ్స్తో
స్పర్శ దర్శనం,
స్పర్శ దర్శనం,
వచ్చాము కాబట్టి
అభిషేకం స్వయంగా మన చేతులతో.
అభిషేకం.
స్పర్శ దర్శనం, అభిషేకం,
Yes, thank you God, thank you so much.
అందులో మనసులో అనుకున్నట్టుంది, మా ఫ్రెండ్స్తో రావాలని అనుకున్నట్టుంది. వీడియోలో కూడా చెప్పింది ఆల్రెడీ మీకు ఏమనంటే
అందుకే
అలానే
మా ఫ్రెండ్స్తో నేను చాలా మిస్ అయ్యానని చెప్పింది. ఇప్పుడు ఫ్రెండ్స్ని తీసుకొనే వచ్చింది. అభిషేకము, మా స్పర్శ దర్శనం బాగా జరిగింది.
స్వయంగా మా చేతులతో అభిషేకం చేసే అవకాశాన్ని కల్పించింది ఆయన.
శివయ్య
ఆయనకు ఏమిచ్చినా నేను
చాలా చాలా తక్కువ.
తక్కువే.
నేను తక్కువే అని చెప్పి చెప్తా. ఈ కార్తీక మాసం మొత్తం ఆయన నామంతో నా మనసు నిండిపోయింది.
స్పర్శ దర్శనం అయ్యగారిని టచ్ చేసి
నిన్న అరుణాచలం, నిన్న మొన్న అరుణాచలం గిరి ప్రదక్షిణ, నిన్న అరుణాచలం దర్శనం, మొన్న
అసలు స్పర్శ దర్శనం
స్పర్శ దర్శనం
గిరి ప్రదక్షిణ, నిన్న దర్శనం, ఈరోజు మళ్ళీ ఛాయా సోమేశ్వరాలయంలో అభిషేకం, స్పర్శ దర్శనం, ఇన్ని దర్శనాలు కల్పించిండు ఆ శివయ్య.
స్పర్శ దర్శనం.
అయితే ఆయనకు రుణపడిపోయి ఉన్నాం మేమందరం.
బాడీ అంతా వైబ్రేషన్ వచ్చింది.
అది దైవ
ఇక్కడ చాలామంది దీపాలు వదిలేస్తున్నారు కోనేరులో. మేము కూడా దీపాలు వదిలేద్దాం అని చెప్పి అనుకుంటున్నాం. చేతన్ దీపాలు తీసుకురావడానికి వెళ్ళిండు. అప్పటి వరకు ఇక్కడ కోనేరు దగ్గర కూర్చున్నాము. టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆ రోజు మేము వచ్చినప్పుడు కూడా చూసిరు కదా, కాకపోతే అప్పుడు లైటింగ్స్ ఇవన్నీ అప్పుడు మేము డే టైంలో వచ్చినాం కాబట్టి లైటింగ్స్ ఇట్లా అప్పుడు ఏం సెట్ చేయకుండే, అంటే లైట్స్ ఆన్ చేయలేదు అప్పుడు. ఇప్పుడు మేము నైట్ టైంలో వచ్చినాం కాబట్టి లైట్స్తో మొత్తం టెంపుల్ మొత్తం అసలు మెరిసిపోతుంది కదా. ఈ కార్తీక మాసంలో అసలు ఆ పరమశివుడు నన్ను ఎన్నిసార్లు తన దర్శనానికి రప్పించుకున్నాడంటే అసలు అది నేను మాటల్లో కూడా చెప్పలేని అనుభూతి అండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అనుకున్నా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలి, అట్లనే ఇంకా శివయ్యను నేను ఈ కార్తీక మాసం మొత్తం నేను దర్శించుకోవాలని చెప్పి అనుకున్నా. నేను అనుకున్నా ఆయన రప్పించుకున్నాడు. ఈ అదృష్టం చాలు కదా అసలు, ఇంతకు మించి ఇంకేముంటో చెప్పండి మనకి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మేము దీపాలు వదిలే వదిలేయడానికైతే చూస్తున్నాము.
పోతున్నా.
ఇదిగో ఈ లాస్ట్ది శైలు వదిలేసిన దీపము, సెకండ్ది కర్ణ, మిడిల్ స్వాతి, లాస్ట్ది నాది.
ఇది చూడరా ఎంత మిరాకిల్ ఉందో.
శైలు అక్కడ ఉంది, ఎంత రమ్మన్నా రావట్లేదు అని చెప్పి మేము ముగ్గురమే దాని దగ్గరికి వెళ్తున్నాం చూడ్రి.
ఏ నువ్వు నువ్వు ఎక్కడ పోతే దెబ్బలు పడతాయి.
ఇగో శైలు, కరుణ, స్వాతి ఇద్దరు ఒక దగ్గరనే ఉన్నారు. ఆ రెండు కరుణ స్వాతి. శైలు ఆ కొసకుంది, నేను ఈ కొసకున్నా.
శైలే ఏదో నిజంగా ఏదో మిరాకిల్ ఉంది శైలే.
అవును,
అవునేంది నిజ నిజంగానే
అవి అవి ఏడగలుస్తాయి చూద్దాం ఆగండి.
మళ్ళీ పడ్డరా? అక్కడ పడుతుర్రు ఎక్కువ. ఆగవే అసలు నిజంగా అంత.
ఇంకా మధ్య మధ్యలో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయండి. వీడియోస్ తీయడం అక్కడ చాలామంది రష్ ఉండే, సో వీడియో తీయడానికి కుదరలేదు. ఇక్కడైతే చాలా మిరాకిల్స్ జరిగినాయి, చాలా అద్భుతాలు జరిగినాయి. అవన్నీ నేను వీడియో తీయలేకపోయాను, కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడ ఈ టైంలో ఈ కార్తీక మాసంలో ఇంత మంచి వ్యూ, ఇంత మంచి దర్శనం, ఇదంతా నాకు ఆయన ఆ పరమశివుడి కరుణా కటాక్షం వల్లనే దొరికిందండి. పోయినసారి పోయిన కార్తీక మాసంలో నేను ఓన్లీ వన్ ప్లేస్ మాత్రమే దర్శనం చేసుకొని ఉంటుంది. కానీ ఈసారి ఆ శివయ్య దర్శనం నాకు పదే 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 దొరికిందండి. నాకు అది అది నేను మాటల్లో చెప్పలేని అనుభూతి. ఆయన కరుణా కటాక్షం ఉంది కాబట్టి ఇన్ని ప్లేసెస్ నేను ఆయన దర్శించుకోగలిగాను, అభిషేకం చేయగలిగాను, స్పర్శ దర్శనం దొరికింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నా హ్యాపీనెస్ మొత్తాన్ని నేను మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాను. సో అందుకే ప్రతి ఒక్కటి నేను మీకు ఈ వీడియో రూపంలో ఇట్లా నేను చూపించాలని చెప్పి అనుకుని నేను రికార్డ్ చేయడం అయితే జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఛాయా సోమేశ్వర ఆలయానికి వెళ్ళాను ఇంతకుముందుకు, కానీ మళ్ళీ కూడా ఆయన పిలుపు రావడంతోనే నేను మళ్ళీ కూడా వెళ్ళి ఆయన దర్శించుకోవడం, అభిషేకం చేయడం కూడా జరిగింది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please do subscribe.